Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుణ్ణి మీరు ఆరాధించాలని కోరుతున్నాం.
ఒకానొక సందర్భంలో ఒక బర్త్డే ఫంక్షన్కు నేను వెళ్ళాను. బర్త్డే ఫంక్షన్కు నేను వెళితే నేను ఆ బర్త్డే ఫంక్షన్లో దైవ సేవకుని చూశాను. ఒక ఆయన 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 భార్య ప్రతి ఫంక్షన్కు వస్తారు, కలిసే వస్తారు ఎప్పుడు. కానీ ఆ రోజు రాలేదు. నేను అడిగాను, పాస్టర్ గారు, పాస్టర్ గారు రాలేదే, బాగాలేదా ఏమన్నా హెల్త్ అంటే, సంఘంలో ఏమన్నా లే బ్రదర్ రాలేదు అని ఆయన కొంచెం ఇన్కన్వీనియంట్గా మాట్లాడాడు. నాకు అర్థం కాలేదు, ఎందుకు ఆమెను గురించి అంతవరకు బాగా అన్ని విషయాలు మాట్లాడిన వ్యక్తి ఆమెను గురించి చెబుతున్నా కానీ ఎందుకు రాలేదు అంటే నేను ఆలోచనలు పడిపోయాను. ఎందుకు, ఏంటి ప్రాబ్లం, ఆమెకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందా ఏంటి అనుకొని నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఇంకా మా అడగడం బాగుండదు కదా అని నేను బయలుదేరి ఇంటికి వస్తుండగా నా చేయి పట్టుకొని, బ్రదర్ ఈ మీటింగ్కు ఆమె రావాలి, కానీ ఆమె ఇలాంటి మీటింగ్లకు రాదు బ్రదర్. ఎలాంటి మీటింగ్లు పాస్టర్ గారు? ఇది ఒక అమ్మాయికి సంతాన దీవెన కలిగింది, నా భార్యకు పెళ్ళై పదహారు సంవత్సరాలైంది, అందుకే మ్యారేజ్కి వస్తుంది, కుటుంబ ప్రార్థనలకు వస్తుంది. ఇలాగ ఎవరైనా పిల్లలు పుడితే నా భార్య రాదు. ఆమె దేవుని పైన అలిగింది ఈ విషయంలో.
ఎలిజబెత్, అందరూ చీకట్లో జీవిస్తుండగా నువ్వు ఇంత పరిశుద్ధంగా జీవిస్తుంటే నీ దేవుడు నీ నీ యొక్క నీ యొక్క గర్భాన్ని మూసాడే, దేవునికి దూరం అయిపోయావా? దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో మన జీవితాల్లో కొన్ని విషయాలలో దేవుడు కొన్ని కార్యాలు చేయకుండా ఉన్నప్పుడు ఎలాగా మనం కనపడుతున్నాం? ఎలాగా మనం కనపడుతున్నాం? నాకు ఇది చేయలేదు, నా కుటుంబంలో ఇది జరగలేదు, లేకపోతే నాకు ఇది లేదు, నాకు దేవుడు అది చేయలేదు, లేకపోతే సంఘంలో ఈ రకంగా ఉంది, ఏదేదో తలంపులు సాతాను మన జీవితాలకు తీసుకొని వచ్చి దేవునికి దూరం అయిపోయేటట్టు చేస్తాడా? ఎలిజబెత్ ఉంటుంది, నో. ఎలిజబెత్ పరిస్థితి ఏంటి తెలుసా? ఎలిజబెత్ పరిస్థితి ఏంటి తెలుసా? ఆమె తన నోటి చెప్తుందండి. ఆమె ఆమె యొక్క లైఫ్ టైం ఏ రకంగా ఉందంటే ఒక భార్యగా, ఒక సేవకురాలిగా కాదు, ఇంకొక అనుభవం ఆమె జీవితంలో ఉంది. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి. ఇరవై నాలుగో వచనం
ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానముని తీసివేయుటకు
ఏముందంటే ఆమెకు మనుషుల దగ్గర ఏముందంట?
అవమానము.
అందరు అనేటువంటి వారు, అబ్బో ఎగేసుకొని వృద్ధాప్యంలో కూడా చర్చికి పోవస్తుంది ఈమె, ఈయన కూడా ఎగేసుకొని సేవ చేస్తాడు, ఏమంత అవసరమా? ఇంత భక్తిగా ఉన్నా ఎందుకు సంతాన దీవెన లేదు? ఎందుకు ఈ దీవెన కలగలేదు? భక్తిలో ఏదో తప్పు ఉందండి, తప్పు ఉందండి అని అవమానపరిచారంట. బైబిల్ చెప్తుంది, ప్రజలలో నాకుండిన గుర్తింపు కాదు, దేవుడు గుర్తిస్తుంటున్నాడు, ప్రజలు ఈమెను అవమానపరుస్తుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో దేవుడు నిన్ను దర్శించినప్పుడు ప్రజలలో నీకు ఏదైనా అవమానం కలుగుతుందా? ప్రజల మధ్య నీకు అవమానం కలుగుతుందా? ప్రజల మధ్య నీకు జరగకూడదు ఏదైనా జరుగుతూ ఉందా? దాన్ని బట్టి దేవునికి దూరం అవ్వడం దేవుని బిడ్డకు ఉండవలసిన లక్షణం కానే కాదు, కానే కాదు. దేవుని బిడ్డలారా, రెండు వేల ఎనిమిదవ సంవత్సరం అనుకుంటాను, ఒక ఒక భయంకరమైన ఇన్సిడెంట్ నా జీవితంలో జరిగిందండి. ఒక భయంకరమైన ఇన్సిడెంట్ ఏంటంటే, నా గురించి ఒక వ్యక్తి చాలా చెడుగా చెప్పడం ప్రారంభించాడు. అది శనివారం రాత్రి నాకు తెలిసింది. శనివారం రాత్రి నాకు తెలిస్తే, ఆ శనివారం రాత్రి తెలిసిన తర్వాత నాకు అనిపించింది, దేవా, ఆ వ్యక్తి మాట్లాడుతుంటే ఆ వ్యక్తిని ఎందుకు అడ్డుకోలేను? నా గురించి ఇంతగా ఇంతగా చెడుగా మాట్లాడాడు, మరి నేను నీ బిడ్డనైతే, నువ్వు నా దేవుడవైతే, నేను నీ కుమారుని అయితే, నేను నువ్వు నా తండ్రివైతే ఎందుకు నువ్వు అడ్డుకోలే? ఎందుకు నువ్వు అడ్డుకోలే? కాబట్టి కాబట్టి నేను ఇక నీ దగ్గరికి రాను. ఆదివారం, రేపు ఆదివారం సెలవు పెడుతున్నా, రాను నీ దగ్గరికి. ఎందుకంటే నువ్వెందుకు అడ్డుకోలేదు, నువ్వెందుకు ఆపలేదు? ఆ వ్యక్తి ఇలాంటి దుష్ప్రచారం చేస్తుండగా ఎందుకు ఆపలేదు నువ్వు? దేవుని బిడ్డలారా, అలా ఏమైనా నాలాగా అలిగి దేవుని దగ్గరికి రాలేదేమా? ఒకవైపు అవమానం, ఒకవైపు దేవుడు ప్రార్థన చేస్తున్న జవాబు ఇవ్వడం లేదు, ఒకవైపు వాక్యాన్ని చదువుతున్నా సంతాన దీవెన కలగడం లేదు అని దేవునికి ఏమైనా దూరం అయిపోయిందా? లేదు. దేవుని బిడ్డలారా, ఈమె అనుకునింది, ప్రభువా నువ్వు ఇస్తావు, నీవిచ్చేంత వరకు కనబడతాను. హల్లెలూయా. నీవిచ్చేంత వరకు కనిపెడతాను ప్రభా, నువ్వు ఎప్పుడు ఇస్తావా ఈ ప్రభా, నువ్వు ఇవ్వగలవు ప్రభా, I believe that. అందుకే జెకర్యా బహుకాలం గడిచిన వృద్ధుడైనా ప్రార్థన మాత్రం ఆగిపోలేదండి. అవమానం మధ్య ప్రార్థన ఆగిపోకూడదు, అవమానం మధ్య బైబిల్ చదవడం ఆగిపోకూడదు, అవమానం మధ్య నీ దేవుని విడిచిపెట్టడం అనేటువంటిది జరగకూడదు. అది నిజమైన క్రైస్తవుని లక్షణం కాదు. Elizabeth, she a woman who faced the humility. అంటే తన జీవితంలో అవమానపరచబడుతూ ఉండగా దేవునికి దూరం కాలేదు. ఆమె అనుకున్నది, ప్రభా నేను చేయగలిగింది ఒకటి పరిశుద్ధంగా జీవిస్తా, రెండు ప్రార్థన చేస్తా, ఈ రెండు ఆగిపోను ప్రభా, మూడవది నీవు చేయాల్సింది సంతాన దీవెన నువ్వు ఇస్తావు ప్రభా. తాను చేయగలిగింది చేస్తూ దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నటువంటి స్త్రీ. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు ఆలస్యంగా జవాబు ఇవ్వవచ్చు, ఆలస్యంగా జవాబు ఇవ్వచ్చు. దానికి దేవుని పైన ఏమన్నా సనుగుతున్నావా, గొనుగుతున్నావా? బైబిల్లో రాయబడింది, సకలమైన ఆజ్ఞల చొప్పున దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉంటే ఏమంటుంది, నాకు గర్భ దీవెన లేకపోయినా గొడ్రాలితనాన్ని బట్టి అవమానం కలుగుతూ ఉన్నా. దేవుని బిడ్డల ఈ దినాల్లో అంతగా పట్టించుకోరు, కానీ పూర్వ దినాల్లో గొడ్రాలితనం ఎస్పెషల్లీ ఇస్రాయేల్ దేశంలో సంతాన దీవెన అనేటువంటిది వాళ్ళకు చాలా ప్రత్యేకంగా వాళ్ళకు ఉంటుందండి. అందుకే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం ఒక కీర్తనే దాని గురించి ఉంది, పిల్లల గురించినటువంటిది. ఎందుకంటే వాళ్ళ పాటల్లో కూడా పిల్లలకు అంత ప్రాధాన్యత ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల మధ్య సంతాన దీవెన లేకపోతే ఈమె ఒకటే ఒకటి అనుకుంది, ప్రభా నువ్వు నాకు ఇచ్చినప్పుడు నేను తీసుకుంటాను ప్రభా, అంతవరకు I will wait, నేను కనిపెడతాను ప్రభా, నేను చేయగలిగింది నేను పరిశుద్ధంగా జీవిస్తాను జీవిస్తాను నేను నేను ప్రార్థన చేస్తాను చేస్తాను, ఈ రెండు నేను చేయ నేను చేస్తాను, I will do that. Next నీది ప్రభా, నువ్వు ఎప్పుడు ఇచ్చినా తీసుకుంటా. ఇది మన జీవితాల్లో దేవుడు మనకు దయచేయును గాక. దేవుడు కొన్ని సందర్భాల్లో ఆలస్యం చేసినా, కొన్ని సందర్భాల్లో ప్రజల మధ్య మనకు నెగిటివ్ రియాక్షన్స్ వచ్చినా, పరిశుద్ధతను కానీ, ప్రభువును కానీ, ప్రభు యొక్క ఆలయాన్ని కానీ, ప్రభు యొక్క పరిచర్యను కానీ, ప్రభు యొక్క బిడ్డలుగా జీవించడం కానీ ఆగిపోకూడదు. మన జీవితంలో ఆగిపోవడానికి వీల్లేదు. అందుకే కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? ఇరవై ఏడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. ఇరవై ఏడవ కీర్తన
సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందు పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము.
చాలు. సజీవుల దేశమున అంటుంది ఈ కీర్తనకారుడు. ఏమంటున్నాడు? సజీవుల దేశమున యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడలా. అంటే ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఇంకా దేవుడు ఇంకా నా పైన ఏం దయ చూపుతాడు, ఇంకేం ఇస్తాడు, ఇంకేం వస్తుంది అనేటువంటి పరిస్థితుల మధ్య ఇరవై పద్నాలుగు వచనం ప్రారంభమవుతుంది. యెహోవా కొరకు కనిపెట్టి కొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా నుంచుకొనుము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ఆయా సందర్భాల్లో దేవుడు ఆలస్యంగా జవాబిస్తాడు. నేను చెప్పేటువంటి ఈ సాక్ష్యానికి సంబంధించిన సహోదరి రాలేదనుకుంటాను. ఒక తల్లి నా దగ్గరకు వచ్చి, నా కుమార్తెకు వివాహం కావాలి అని ప్రార్థన చేయండి అని చెబుతూ ఒక మాట ఉంది. నా మా నాకు మా దగ్గరికి ఒక సంబంధం వచ్చింది. వాళ్ళు కువైట్లో ఉంటారు, మంచి ఆస్తి ఉంది, మా పాపను వాళ్ళు చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకోవాలనా వద్దా అని అడిగింది. సరే అమ్మా చెప్తానులేండి అన్నాను. ఒక వారం అయిపోయింది, రెండు వారాలు అయిపోయింది, మూడు వారాలు అయిపోయింది. అయిపోతే ఏముంటుంది, ఏం దైవసేవకుడైనా అడుగుతాడు, చెప్పిన తర్వాత పట్టించుకోడు. నాకు అదే ఉంది. కానీ ఎందుకో ప్రార్థన చేసినప్పుడు అంతా I was facing some disturbance. ఎందుకో నేను కూడా ఆగాను. ఆగిపోయిన తర్వాత నేను అనుకున్నాను, ప్రభువా నువ్వు చేయవలసిందేదో, ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడడం నీ చిత్తం కాదు కదా, నేను ఆగిపోతాను. వాళ్ళకు ఈ వారంలో ఏదో ఒకటి వాళ్ళకు ఒక సూచన చూపించు, ఏదో ఒకటి జరగాలి. They are waiting. ఎందుకంటే ఆ పక్క నుంచి అడుగుతున్నారు, ఏం అడుగుతున్నా చెప్పలేదే, ఏం అడుగుతున్నా చెప్పలేదే. కువైట్ పార్టీ అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ కదండి. కూతురు కువైట్ పోతుంది, బంగారం వస్తుంది, డబ్బు వస్తుంది అనేటువంటిది. It was some tempting, చాలా ఆకర్షణీయంగా ఉంది. అప్పుడు నేను అడిగినటువంటి మాట ఏంటంటే, ప్రభువా you are not involving me, but let them know something. నేను వాళ్ళతో ఫోన్ చేసే టైంకల్లా వాళ్ళకు ఒక ఫ్యాక్ట్ తెలియాలి. ప్రభువా వద్దన్నామా, కువైట్ పార్టీని వద్దంటున్నారే, చేసుకోమన్నామా, దేవుడు కాముగా ఉన్నాడు, ఏం చేయాలి? మధ్యలో సేవకుడు, అదే సేవకుల పరిస్థితి. ఇక్కడ వాక్యం చెప్తుంటే అబ్బా సుధీర్ అన్న సూపర్ అనుకుంటారు కదా, మా సమస్యలు మాకుంటాయి. ఏంటి ప్రార్థన చేసామా దేవుడు సైలెంట్గా ఉంటాడు, వాళ్ళ వేరొక రకంగా అనుకుంటుంటారు. ఏం చెప్పాలా? చెప్దామంటే దేవుని మాట ఉండదు, వాళ్ళ అపార్థం చేసుకుంటారు. అంటే అందరూ చేసుకోరులేండి, చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, చేసుకొని మళ్ళీ టామ్ టామ్ కూడా చేస్తారు, ఏం ప్రార్థన చేస్తున్నాడు, ఏం ఇంతవరకు మాట్లాడాలని. దేవుని బిడ్డలారా, ఇక ఒక రోజు అనుకున్నాను, ఈరోజు ప్రార్థన చేస్తాను ప్రభా నువ్వు మాట్లాడు. దేవుడు దేవుడు వెంటనే ప్రేర, ఇప్పుడు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి. ప్రార్థన చేసుకుంటూ వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేసి, అమ్మా ఏమైంది అంటే ఆమె ఏమంటుంది తెలుసా? ఆమె ఏమని చెప్పాలి నాకు? ఏమైంది మీరు చెప్పాలా, అంతే కదా. నేను అడిగిన ప్రశ్న ఏంటి? ఏమైంది అని అడిగా. అసలు మీరు చెప్తే కదా ఏమైంది మేము చెప్తాము. ఎస్ అను అని చెప్తే సరే అనుకోవచ్చు, కానీ ఏమైందని నన్ను అడుగుతుంటున్నారేంటి అనకుండా ఆమె ఏమైంది అన్నా, ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందమ్మా? పోయిన వారము మేము మా బంధువు పోతూ ఉంటే ఈ ఈ ఈ యొక్క కువైట్ పెళ్లి కొడుకు, బంగారు పెళ్లి కొడుకు, డబ్బుండే పెళ్లి కొడుకు ఫుల్గా తాగి ఎదురయ్యాడు. ఏమ్మా చేసుకుంటారా? వద్దన్నా, వద్దు వద్దు. కొన్ని సందర్భాల్లో దేవుడు ఆగమంటాడు, కొన్ని సందర్భాల్లో కనిపెట్టమంటాడు, కొన్ని సందర్భాల్లో నేను ఇచ్చేంతవరకు ఎదురు చూడు ఎలిజబెత్, ఎలిజబెత్ అని ఎస్ లార్డ్.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతుండగా ఎలిజబెత్ అంటుంది, I'm living according to the word of God. ఎందుకు డిలే ప్రభా, ఎందుకు డిలే? ఒక సమయం వస్తుంది, యేసు ప్రభు రాకముందు నీ కుమారుడు భూలోకానికి రావాలి, పరిచర్య జరగాలి. గొప్ప స్కెచ్ చేశాడు దేవుడు. అది ఎలిజబెత్ కానీ ప్రజలకు కానీ తెలియకుండా అవమానపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలిజబెత్ జీవితం నేర్పే రెండవ పాఠం ఏంటి తెలుసా? నువ్వు చేయగలిగింది ఒకటి, పరిశుద్ధంగా జీవించు. రెండు, పట్టుదలతో ప్రార్థన చేయి, వదిలేసేయి. నువ్వు ఈ రెండు చేస్తూ ఉండు, మిగతాది దేవుడు చక్రం తిప్పుతాడు. ఎక్కడ తిప్పాలనో, ఎక్కడ కార్యం జరిగించాలనో అక్కడ కార్యం జరిగిస్తాడు. మూడోదిగా ఎలిజబెత్లో ఉన్న లక్షణం ఏంటి తెలుసా? చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని చదువుకొని మనం ముగిద్దాం. నలభై ఒకటి నలభై రెండు
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును.
యాభై ఆరో వచనం కూడా చదవమ్మా.
అంతటా మరియ ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను.
చాలు. దేవుని బిడ్డలారా, జకరియా ఎలిజబెత్లను దేవుడు దర్శించిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మరియను దేవుడు దర్శించాడు. మరియకు దేవుడు ఒక మాట సెలవిచ్చాడు, అమ్మా నువ్వు గర్భవతి కాబోతున్నావు. ఇక్కడ నేను మరియ గురించి అంతగా చెప్పను, ఎందుకంటే సెకండ్ సర్వీస్లో I'm going to in detail describe describe about her life. ఒక పెళ్లిగాని అమ్మాయి దగ్గరికి దేవుని దూత వచ్చి నువ్వు గర్భవతి అవబోతున్నావు అని చెప్తే గర్భవతి అయింది మరియా. వాళ్ళ అమ్మకు పోయి ఏం చెప్పాలా? మమ్మీ నేను ప్రెగ్నెంట్ మమ్మీ. వాళ్ళ మమ్మీ కంగ్రాచులేషన్స్ అని చెప్తుందా? ఏం చెప్తుంది మమ్మీ? చంపక చల్లుమని కొడుతుంది. ఏంది ఏం ఏం చెప్తున్నాను? వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పోయి చెప్తుందా? Friends will not accept that. ఇంకా ఈ ఈ పనికి మాలినది ఎవరితో తిరిగిందో, ఎద్దు కడుపు తెచ్చుకునేదో అంటారు. ఒకవేళ ఇది కాకుండా చర్చికి వెళ్ళి పాస్టర్ గారికి చెప్పింది అనుకుందాం, ఒకవేళ జకర్యాకే చెప్పింది అనుకుందాం, నాకు గర్భదీవెన దేవుడు ఇచ్చాడు. దేవుడా? ఇంతవరకు ఎప్పుడు ఇలేదే దేవుడు, నీకెట్లా ఇచ్చినాడు? ప్రతి చోట ఆమెను ఎవ్వరు అర్థం చేసుకోలేదండి. కానీ బైబిల్లో వ్రాయబడింది. ఇందాక ఒక వాక్యం చదివించాను, యాభై ఆరో వచనం, అంతటా మరియ ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను. మూడు నెలలు మరియ వాళ్ళ ఇంట్లో కూర్చున్నదంట. కూర్చుంటే ఏం పోయే కాలం వచ్చింది మీకు? మూడు నెలలు మా ఇంట్లో కూర్చొని తినడానికి వచ్చింది. కూర్చొని తినడానికి వచ్చిందా? ఏం ఇల్లు లేదా? అమ్మ నాన్న లేరా? ఏం చేస్తా అనలేదు. ఎలిజబెత్ ఏం చేసింది తెలుసా? She began to encourage her. నాకు దేవుడు ఇచ్చాడు గర్భం, నీవు దేవుని కుమారుని కలిగి ఉంటున్నావు. అందుకే ఎంట్రీ ఎంట్రీ ఏముంటుందో తెలుసా? చూడండి నలభై రెండవ వచనం, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించెను. అంటే ఏమని చెప్తుంది? నీవు అందరూ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు కదా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు, ప్రభువు తల్లివి నువ్వు. ఇప్పుడు నా బంధువు కాదు నువ్వు, ప్రభువు తల్లివి నువ్వు. ఒక్కసారి మరియా షాక్ అయిపోయింది. అందరూ నన్ను అర్థం చేసుకోకుంటే ఈ ఒక్క స్త్రీ నన్ను ఎంకరేజ్ చేస్తుంది, నన్ను ధైర్యపరుస్తుంది, ఈమె దగ్గర ఉండాలి నేను. ఆమె కూడా ఏం చేసింది తెలుసా? ఎలిజబెత్ కూడా తన దగ్గర మరియను కూర్చోబెట్టి she began to encourage her. ఇద్దరు ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకున్నారు, ధైర్యపరుచుకున్నారు. దేవుని బిడ్డగా మన జీవితాల్లో ఏ రకంగా మనం ఉండాలి తెలుసా? ఇతరులను ప్రోత్సాహపరచాలి. మన దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి, మనం ఎవరి ఇంటిలోనికి వెళ్ళినా, మన ఇంట్లోనికి ఎవరు వచ్చినా, they must be encouraged. వాళ్ళు ఆశీర్వదించబడాలి, వాళ్ళు దీవించబడాలి, వాళ్ళు దేవునికి దగ్గర కావాలి. దేవునికి దగ్గర కాకుండా ఉండేటువంటి పనులు ఏం చేసినా కూడా you are not a child of God. నువ్వు దేవుని యొక్క బిడ్డవు కాదు. మరియా మూడు నెలలు ఆమె ఇంట్లో ఉన్నిందంటండి. ఏం తనకి ఇల్లు లేదా? తల్లిదండ్రులు లేరా? ఉంది, ఉన్నారు ఉన్నారు. కానీ she could enjoy the comfort that is there with Elizabeth. Elizabeth దగ్గర ఉండేటువంటి ఆదరణ, ప్రోత్సాహాన్ని she could enjoy. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రజలను మనం బలపరుద్దాం. నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా, నీ యొక్క ఆత్మీయ జీవితం ద్వారా, నీ యొక్క నీ యొక్క ఉద్యోగంలో, నీ చదువుల్లో, నీ వ్యాపారాల్లో నిన్ను బట్టి ఎవరో ఒకరు ప్రోత్సహించబడాలి, ప్రోత్సహించబడాలి. Two days back two days back నేను జూమ్ ప్రేయర్లో కూడా చెప్పాను. టూ డేస్ బ్యాక్ ఏదో ఒక పని మీద మేము హాస్పిటల్కి ఉదయాన్నే ఆరున్నర కల్లా వెళ్ళాల్సి వచ్చింది. వెళితే హాస్పిటల్లో మేము వెళుతుండగానే ఒక సహోదరి, యంగ్ గర్ల్గా కనపడుతుంది, ఆమె స్ట్రెచ్చర్ పైన పడుకుంది. నేను ఆమెను చూశాను, ఎందుకు ఈమె ఇంట్లో మంచం లేదు ఈడ పడుకుంది అనుకున్నాను, అంత అలా ఉంది అమ్మాయి. ఆ తర్వాత డాక్టర్ వచ్చాడు. డాక్టర్ వచ్చి మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఎక్స్రే చూసి, అమ్మ కాలు నీకు రెండు చోట్ల ఎముక ఫ్రాక్చర్ అయిపోయింది, అంటే మోకాలు కింద రెండు చోట్ల ఎముక ఫ్రాక్చర్ అయిపోయింది. ఆమె ఏడవడం ప్రారంభించింది. నేను ఆ లేడీస్ దగ్గర అంటే నేను బయటకు, రెజినా ఆమె దగ్గర ఉంది. రెజినా వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఏం జరిగింది? మేము హైదరాబాద్ అండి మాది, మేము తిరుపతికి పోయాం. తిరుపతి నుంచి వస్తుండగా రాజంపేట దగ్గర బస్సు యాక్సిడెంట్ అయిపోయింది. బస్సులు అందరికీ చాలా జరిగాయి, నాకు కాలు ఫ్రాక్చర్ అయిందని నా భర్త ఇక్కడ తీసుకొని వచ్చాడు. అంతలోపల వాళ్ళ భర్త వచ్చాడు. మేము హైదరాబాద్ అండి, ఎవరో తెలీదు, బంధువు కాదు, అన్యులు. ఆమె ఏడుస్తుంది. ఆమె ఏడుస్తూ చూస్తూ బయటికి ఇట్లా చూస్తూ ఏడుస్తుంది. ఎందుకని చూస్తే బయట వాళ్ళ అత్త కూర్చున్నారు, చిన్న పిల్లలు ఇద్దరు కూర్చున్నారు. వెంటనే వాళ్ళ అత్త దగ్గరికి రెజి, నేనేం చెప్ నేనేం చెప్పలేదండి, నేను కూర్చొని మామూలుగా చూస్తున్నా ఏం జరుగుతుంది అంతే కదా. కొన్ని సందర్భాల్లో సీ అండ్ ఎంజాయ్ బ్రదర్స్, కూర్చొని చూస్తుండాలి జరిగే విషయాలు. రెజినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎవరు మీరు, ఏంటి?
వాళ్ళ అత్త, అమ్మా మాకు మాకు సొంత కారు ఉందమ్మా, బస్సు కంఫర్ట్ అనుకొని బస్సులో వస్తే నా కోడలికి యాక్సిడెంట్ అయిపోయింది, కాలు ఇరిగిపోయింది, ఇప్పుడు ఈ ఊర్లో ఎవ్వరు మాకు లేరు. అప్పుడు రెజిన్ అనేది, ఏం పర్లేదు, నేనున్నా నేనున్నా మీకు మధ్యాహ్నం భోజనం కావాలన్నా మేము అరేంజ్ చేస్తాం. క్రైస్తవులు కాదు వాళ్ళు, అన్యులు. ఆమె ఏడుస్తుంది, ఫ్రాక్చర్ అంట, డాక్టర్ చెప్పాడు ఆపరేషన్ చేసి రాడ్ వేయాలి. ఆపరేషనా ఇక్కడ నేనుంటాను పర్వాలేదు. వెంటనే సుమన్కు ఫోన్ చేసి ఎవరు ఏంటి అంతా కనుక్కొని, దేవుని బిడ్డలారా I think ఈరోజు వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోతారు హైదరాబాద్కి. మొన్న దగ్గరికి పోతే, మేడం ఎవరు మేడం మీరు, అసలు ఎవరు మీరు, ఎందుకు మమ్మల్ని పట్టించుకుంటున్నారు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి ఎవరైనా ఇలా ఆదరించబడుతున్నారా? ఎలిజబెత్ అంటది, ఇదిగో ఇదిగో మరియను నేను ఆదరించాను, మరియను నేను ఆదరించాను, మరియ బలపరచబడింది. మరియ గర్భ, ఆమె అనుకోవచ్చు ఏదో ఒకటి తినేసి గర్భం పోగొట్టుకుందాం, ఎందుకు ఈ తలకాయ నొప్పి, నాకెందుకు ఈ తలకాయ నొప్పి అనుకోవచ్చు. ప్రజలు అనే మాటలు మామూలుగా ఉండవు కదా, అన్నీ బాగుంటేనే అంటూ ఉంటారు. ఇంకా ఇలాంటి వస్తే ఇంకేంటి, ఇంకా వాళ్ళకి ఇంక అంతే దొరికినట్టే, ఇంకా వాళ్ళకి చేతులు అన్ని ఖడ్గాలు వచ్చినట్టే, ఇంకా ఉతికి ఆరేస్తారు. మరి అనుకోలేదు ఆ రకంగా. ఎందుకు అనుకోలేదు తెలుసా? Because of Elizabeth. Elizabeth encourage చేసేటువంటి స్త్రీ అండి. ఇంకొక మాట చెప్పనా? ఆ వయసులో బహుకాలము గడిచిన వృద్ధుడైన జకరియా దేవుని మందిరానికి వెళ్ళి సేవ చేస్తున్నాడంటే ఈమె అనుకోవచ్చు, ఎందుకయ్యా పొద్దున్నే లేచి వెళ్ళిపోతాను, నీకు అన్నీ చేయలేక సావాలి నేను అనిందా? అనలా. She a woman of encouragement. భర్తను ప్రోత్సాహపరిచింది. దేవుని బిడలారా, ఒకవేళ ప్రభు అవకాశం ఇస్తే జకర్యాని గురించి నేను సహోదరుల సహవాసం రోజు మాట్లాడతాను. వెయ్యి మంది సేవకులు ఉండేటువంటి వారు ఆ దినాన్న యాజకులు యెరూషలేము దేవాలయంలో, ఒకరిద్దరు కాదు. అందులో జకర్యా ఒకడు, జకర్యా ఒకడు. ఈ జకర్యా ఎందుకు సేవ చేయగలిగాడంటే because of Elizabeth. Elizabeth ఎందుకు పోతావు నువ్వు, వద్దులే, వయసు పెరిగింది కదా, ఇంట్లో ఉండు, నన్ను చూసుకో, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఒక్కసారి దేవాలయంకి వెళ్తే ఏడు ఎనిమిది గంటలకు పోయి పది గంటలకు వచ్చే సేవ కాదాడా. పోయినారంటే కొన్ని వారాలు అక్కడ ఉండాలి వీళ్ళు, కొన్ని వారాలు ఉండాలి అక్కడ. వారం వదిలి నన్ను వెళ్ళిపోతావా, ఏం పోయే కాలం వచ్చింది నీకు, ముస్లాం వదిలిపెట్టిపోతావు ఎందుకు అంత అనిందా? లేదు. She began to help her husband. Encourage చేయడం ప్రారంభించింది. సేవ చేయడం మన ధర్మం, సేవ చేయాలి మనం అని ఎంకరేజ్ చేసిన ఒక ఒకవైపు ఒక సహోదరుని ఎంకరేజ్ చేసింది, తన భర్తను ఎంకరేజ్ చేసింది, సేవను ఎంకరేజ్ చేసింది. ఈరోజు అడుగుతుంటున్నాను, మనం ఎంతమందిని ఎంకరేజ్ చేశాం? మనల్ని బట్టి ఎవరైనా దూరం అయిపోయారా? ఒకరి మధ్య విభేదాలు తీసుకొని వచ్చామా? లేకపోతే ఒక ఒక చోట మనం ఉప్పు వేయకుండా కారం పొడి చల్లామా? ఏదైనా తప్పులు మన ద్వారా జరుగుతున్నాయా? పరీక్షించుకుందాం. ఎలిజబెత్ అంటుంది, మరియా గర్భము కంటిన్యూ చేయడానికి I am the one of the reason, నేను ఒక కారణం, నా భర్త సేవ చేయడానికి నేను కారణం.
అంటే ఈ ఒక మాట చెప్తానండి, ఎంకరేజ్ చేయడం అంటే మూడు నెలలు ఇంట్లో పెట్టుకోవడం అంటే ఏంటి? అంత సమ అంత ఈజీనా? అంత ఈజీనా? ఆమెకు తెచ్చి పెట్టాలి, చెయ్యాలి, ఏదో ఒకటి చేయాలి కదా. గర్భవతికి చాలా కోరికలు ఉంటాయి. మూడు నెలలు, మూడు నెలలు, it's not one day or three days, three months, three months దాదాపు తొంభై రోజులు ఆ ఇంట్లో ఉందంటే దేవుని బిడ్డలారా ఎక్కడున్నారు తెలుసా వీళ్ళు? జకరియా ఎలిజబెత్తులు బైబిల్లో మీరు ఇంటికి వెళ్ళదు, కొండ సీమల్లో ఉన్నారని బైబిల్లో ఉంది. వాళ్ళ ఇండ్లు టౌన్లో ఉండేది కాదు, కొండ సీమ, చుట్టూ కొండలు ఉంటే మధ్యలో వీళ్ళు ఉన్నారు, కొండ సీమల్లో వీళ్ళు ఉన్నారు. ప్రతి దానికి బయటికి పోవాలి. వచ్చింది మూడు నెలలు కూర్చుంది మా ఇంట్లో, కర్మగాలి, ఏం పోయే కాలం అనలే. మూడు నెలలు యేసు ప్రభు యొక్క తల్లిని బాగా చూసుకొని ఎంకరేజ్ చేసింది. ఈరోజు అడుగుతున్నా దేవుని సేవకునిగా, నిన్ను బట్టి నన్ను బట్టి ఎంతమంది ఎంకరేజ్ అయ్యారు, ఎంతమంది ప్రోత్సహించబడ్డారు, ఎంతమందిని ధైర్యపరిచాం, ఎంతమందిలో దేవుని యొక్క విశ్వాసాన్ని మనం రగులుగొల్పాం, ఎంతమంది సేవకు సపోర్ట్ చేసాం. మనం మన జీవితాలు పరీక్షించుకుందాం. ఎలిజబెత్ అంటుంది, ప్రజలలో నాకుండిన అవమానమును తొలగించాడు. క్రిస్మస్ అంటే ఏంటి తెలుసా? అవమానం బదులుగా ఆశీర్వాదం రావడమే. హల్లెలూయా. ఎలాంటి ఆశీర్వాదం? స్త్రీలు కనిన వారిలో, స్త్రీలు కనిన వారిలో యోహాను లాంటి వాడు పుట్టలేదు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరూ లేచి నిలబడదాం. దేవుని ఎదుట మనల్ని మనం సరి చేసుకుంటూ, దేవా నీ వాక్య వెలుగులో నేను లేకుండా ఉంటే జకరియా ఎలిజబెత్ లాగా దేవా నన్ను సరిచేయి ప్రభా. దేవా నా జీవితాల్లో కొన్ని నువ్వు ఆలస్యం చేస్తూ ఇవ్వకున్నా నమ్మకంగా నీ దగ్గర ఉండే కృపను నాకు దయచేయండి ప్రభా. మూడవదిగా నేను ఇతరులను బలపరచాలి, ప్రోత్సాహపరచాలి, నాకు సహాయం చేయండి. Check our life. మన జీవితాలను పరీక్షించుకుందాం. వాక్యానికి చదువు, వాక్యానికి దగ్గర అవుతున్నావా? వాక్యం దగ్గర కూర్చోగలుగుతున్నావా? మన ఇంటిలో వాక్యపు మాటలు వినబడుతున్నాయా? ఏవేవో మాటలు వినపడుతున్నాయి. దేవుని వాక్యం చదివినటువంటి దాఖలాలు, దేవుని వాక్యానికి లోబడిన విషయాలు మన జీవితాల్లో ఎన్ని ఉన్నాయో పరీక్షించుకుందాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నన్ను దర్శించండి, ఎలిజబెత్ లాగా నేను ఉండాలి ప్రభా, జకరియా లాగా నేను ఉండాలి ప్రభా, వాక్యమును పాటించి వాక్యాన్ని అవలంబించే వ్యక్తిగా నేను ఉండాలి. నా జీవితంలో అవమానం కలుగుతున్నా నేను నీకు దూరంగాను ప్రభా, నా జీవితంలో నీ దగ్గర నుంచి జవాబు రాకున్నా నేను విడిచిపెట్టను ప్రభా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు ఎదుట సరి చేసుకుందాం. ఇతరులను బలపరచాలి, ఇతరులను ప్రోత్సాహపరచాలి, ఇతరులను ధైర్యపరచాలి, ఇతరులను ప్రభు కోసం సంపాదించాలి మనం. దానికోసం కొంచెం ఖర్చు అవుతుంది, కష్టమవుతుంది. అది చేసే వారంగా మనం ఉండాలి. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు ఇప్పుడు దేవునితో మాట్లాడాలి. దేవా, ఈ వాక్యాన్ని నా కోసం అందించావు, నేను సరిగా ఉన్నానా లేదా, నన్ను నేను పరీక్షించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చావు ప్రభా. నాయనా మీరే నన్ను దర్శించండి. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం కూడా మౌనంగా ఉండక ప్రార్థన చేద్దాం. దేవానికి స్తుతి స్తోత్రము తండ్రి, ఆరాధనకు యోగ్యుడా నీకు వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ గొప్ప దేవానికి వందనాలు, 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 స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈరోజు ఎలిజబెత్ జీవితాన్ని మా దగ్గర ఉంచి మీరు మాతో మాట్లాడిన మీ యొక్క అమూల్యమైన మాటలను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. యేసు నామమందు నాయన, యేసు నామమందు ప్రభా, మా జీవితాల్లో మేము కూడా ఒక ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ వాక్యానికి విలువనిచ్చే క్రిస్మస్ మేము కలిగి ఉందుము గాక. వాక్యానికి విధేయత చూపే క్రిస్మస్ మేము కలిగి ఉందుము గాక. వాక్యాన్ని ప్రేమించి ఇష్టపడే క్రిస్మస్ మేము కలిగి ఉందుము గాక. దేవా మీరే మాకు సహాయం చేయండి. మీరే మీ యొక్క ఆత్మ ద్వారా మాలో ఒక గొప్ప ప్రేరేపణ కలుగును గాక. ఈ దినము నుంచి వాక్యాన్ని విస్తారంగా చదువుదుము గాక, లోబడుదుము గాక, విధేయులమగుదుము గాక, విధేయులమగుదుము గాక. నీ దృష్టిలో నీతిమంతులుగా మేము కనబడుదుము గాక. నీ దృష్టిలో నీతిమంతులుగా మేము కనబడుదుము గాక. నాయనా మా జీవితంలో నాయనా దేవా మాకు మా మా జీవితాల ఆశీర్వాదాలు ఆలస్యమవుతుండగా అవమానము, నింద ఏది మా జీవితాల్లో కలుగుతూ ఉన్నా నాయనా నీకు దూరం కాకుండా ఉందుముగాక, నీకు దూరం కాకుండా ఉందుముగాక, నీకు దూరం కాకుండా ఉందుముగాక, నీకు దూరం కాకుండా ఉందుముగాక. దేవా నిన్ను విడిచిపెట్టనటువంటి ఎలిజబెత్ జకరియా లాగా మేము ఉందుముగాక. దేవా మమ్మల్ని మార్చండి ప్రభా రకంగా. దేవానికే స్తోత్రాలు. ఇతరులను బలపరిచి, ఇతరులను దేవుని కోసం నిలబెట్టి, ఇతరులను దేవుని కోసం సంపాదించే వ్యక్తులుగా మేము ఉండాలే కానీ తండ్రి కుటుంబాల్లో చిచ్చు పెట్టే వారంగా కానీ, కుటుంబాలలో తండ్రి నష్టాన్ని కలిగించే వారం కానీ, ఇతరులను తండ్రి నిరుత్సాహపరిచే వారంగా కానీ మేము ఉండకుండా ఉందుముగాక. ఇతరులను బలపరచుదుముగాక, ఇతరులను ప్రభు కోసం సంపాదించుదుముగాక. దైవిక కార్యాలు మా జీవితాల ద్వారా ఇతరులు అనుభవించుదురుగాక. దేవా అలాంటి కార్యాలు మేము చేయునట్లుగా మా ఎడల విస్తారమైన కృపను ఇచ్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. ఒకసారి మా గట్టిగా చెప్దాం, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.